విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఇంట సంక్రాంతి పండుగ తరువాత సందడి నెలకొంది. సంక్రాంతి సంబరాలలో మునిగి తేలియాడుతున్న తరుణంలో ముక్కనుమ రోజున అప్పలనాయుడు పార్టీ శ్రేణుల మధ్య సంబరాలు జరుపుకున్నారు. టీడీపీ ఆవిర్భవించిన తరువాత ఎన్నో ఘన విజయాలు సాధించింది. పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ సీఎం నందమూరి తారక రామారావు నుంచి ఏపీలో అత్యధిక సంవత్సరాలు సీఎంగా రికార్డు సృష్టించి నారా చంద్రబాబు నాయుడు పాలన దేశ చరిత్రలో నిలిచిపోయిన విషయాన్ని వేరేగా చెప్పనవసరం లేదు. ఆ మహానుభావుడి పాలనలో నేడు మరో రికార్డు బ్రేక్ అయిందంటూ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఆనందించారు. సంక్రాంతి పండుగలో కోటి సభ్యత్వాలు నమోదు కావడంతో తెలుగు తమ్ముళ్లలో జోష్ నింపిందని అప్పలనాయుడు అన్నారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి ఆయన సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతూ ప్రాంతీయ పార్టీగా ఆవిర్భవించిన నేటికి జాతీయ పార్టీలతో చక్రం తిప్పుతున్న టీడీపీ స్థానం పదిలమని కోటి సభ్యత్వాలే రుజువు చేస్తోందన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు క్రియాశీలక పాత్ర పోషిస్తున్న పార్టీ సభ్యత్వాలు ఈ రోజున పెద్ద ఎత్తున టీడీపీ పార్టీ కార్యకర్తలు మరింత అండదండలు అందిస్తున్నారన్నారు. కార్యకర్తలకు మేమున్నామంటూ కష్టసుఖాలలో పాలు పంచుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ బాబుపై నమ్మకమే అన్నారు. కోటి మంది అండగా ఉన్నామని సభ్యత్వాలు స్వీకరించటం అనేది హర్షణీయమన్నారు. అలాగే భారతదేశంలో ప్రాంతీయ పార్టీకి ఇంత పెద్ద ఎత్తున ప్రజాదరణ ఉండటం అనేది భారతదేశ రాజకీయాలలో టీడీపీ పార్టీ ఎంత ప్రభావితం చేస్తుందనేది ఈ రోజు కోటి పార్టీ సభ్యత్వాలే అన్నారు. పార్టీపై ప్రజలకు ఉన్న నమ్మకం, విశ్వాసం మరొకసారి రుజువైందన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం పంచాయతీలో టీడీపీ పార్టీ కార్యకర్తలతో అలాగే నాయకులతో కలిసి కేక్ కట్ చేసి పార్టీపై ఉన్న నిబద్ధతను, తన ప్రేమను, ఆనందాన్ని తెలియజేసిన విజయనగరం పార్లమెంట్ సభ్యులు, parliament IT communication standing committee సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు ఎంపీగానే కాకుండా తోటి కార్యకర్తగా కేక్ కట్ చేసి తోటి వారికి తినిపించడంతో ఆయన నాయకత్వం పట్ల జేజేలు పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీతో పాటు శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు, రణస్థలం పంచాయతీ ప్రెసిడెంట్ పిన్నింటి బాలాజీ నాయుడు, రాష్ట్ర SC cell TDP party senior నాయకులు ముక్కు ఆదినారాయణ, టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు గొర్లె లక్ష్మణ్, మిగిలిన పార్టీ ముఖ్య కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ముఖ్యంగా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉంటూ పార్టీకి పట్టుకొమ్మలా పనిచేస్తున్న టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు అట్లీస్ట్ పంతులను ఏపీ దుస్సాలువతో సత్కరించారు.
కుటుంబ సభ్యులుగా తెలుగుదేశం పార్టీ పుట్టి నుంచి ఈరోజు అండగా ఉన్న రణస్థలం గ్రామంలో ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందుకు ముఖ్యంగా ఈ సభ్యత్వాలకి కోటి సభ్యత్వాలు చేస్తున్న ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ, అదే సమయంలో దీన్ని ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా పూర్తి తీసుకుని ఇమోట్ చేస్తున్నాం. ఇచ్చేళ్ళ కాన్స్టిట్యూన్సీలో 60,000 దాటి ఈరోజు సభ్యతలు అయ్యాయి.
కార్యకర్తల నాయకులందరూ కూడా కష్టపడి చేశారు. అదే సమయంలో మరొక 20-30 వేలు కూడా చేస్తామని ముందుకు వస్తున్నారు. ఈరోజు అదే స్ఫూర్తిని తీసుకుని ముందుకెళ్ళాలి. కార్యకర్త అంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు బ్యాక్ బోన్ ఉన్నారు. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా నారా లోకేష్ గారు యాక్టివ్ అయిన తర్వాత కార్యకర్తలకి విలువని, గౌరవాన్ని పెంచి మాకు గౌరవించారు. అందుకు వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజుని మేము ఈ రణస్థలంలో సభ్యత్వం నమోదుకు సంబంధించిన సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. Thank you, thank you. Spoon ఒకటి. Telugu Desam party 83, 82లో ప్రకటించిన తర్వాత 83 నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా, కొండంత అండగా ఉండి రణస్థలం హెడ్ క్వార్టర్లో వారు ప్రతి సహాయ సహకారాలు అందిస్తూ ఎక్కడ ఏ పార్టీ కార్యక్రమం జరిగినా ఈ ఇంట్లోనే జరుగుతున్నాయి. వారు సీనియర్ తెలుగుదేశం పార్టీకి పట్టుకోమలాంటి వ్యక్తి. ఈరోజు కార్యకర్తలకి పండుగ వాతావరణం సృష్టిస్తున్న మన లోకేష్ బాబు గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో గౌరవనీయులు రామారావు గారికి మేము ఈరోజు సత్కరించుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాం.
మా పార్టీ కార్యాలయం ఇది. వాళ్ళ ఇల్లు మా పార్టీ కార్యాలయం, పంతులు గారి ఇల్లు.
నా.
పోలీసు వారు చెయ్యి. చూడు, ఫోటోలు తీయండి.
నా,
ఉమ్.
ఇప్పుడు.